This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు హైదరాబాద్ మహానగరంలోని మనం జూబ్లీహిల్స్లో ఉన్నాము. ఇక్కడ Vasu Art Gallery ప్రారంభోత్సవం జరిగింది. తెలంగాణ, తెలుగు రాష్ట్రాల్లో మెచ్చిన మిమిక్రీ ఆర్టిస్ట్ శివారెడ్డి గారు ఉన్నారు. ఈ కార్యక్రమానికి ప్రత్యేక అతిథిగా వచ్చారు. Vasu గొప్పతనం ఏంది, ప్రత్యేకత ఏంటి అనేది ప్రముఖ మిమిక్రీ ఆర్టిస్టు, సినిమా నటుడు, ఫన్ స్టార్ శివారెడ్డి గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
ముందుగా మా శ్రీధర్ అన్నకి నమస్కారం. సీనియర్ జర్నలిస్టు, నాకు కొన్నేళ్ళుగా పరిచయము. So Vasu arts gallery, Vasu arts అని ప్రారంభించి హైదరాబాద్ నుంచి ఢిల్లీ వరకు ప్రతి ఒక్కరి ఇంట్లో ఆయన పెయింటింగ్ కానీ, ఆయన ఆర్ట్ అందరి ఇళ్ళల్లో ఉండడం కానీ, పెద్ద పెద్ద లీడర్స్లలో, బిజినెస్ మ్యాన్స్ ఇళ్ళల్లో ఉండడం కానీ చాలా అదృష్టంగా భావిస్తున్నాం. అది నిజంగా చాలా గ్రేట్. ఈరోజు హైదరాబాద్లో ఇక్కడ అన్నపూర్ణ 7 acres రోడ్లో పెట్టడం అనేది చాలా ఆనందంగా ఉంది. Vasu నాకు దాదాపు ఒక 25 ఏళ్ళుగా పరిచయము. ఆయన ఎస్వి సిల్క్స్ అని పెట్టినప్పుడు, పెద్ద షోరూమ్ పెట్టినప్పుడు కూడా నేను దానికి ఇనాగ్రేషన్కి, అంటే నా చేతుల మీదనే ఆయన ఓపెనింగ్ చేయించడం జరిగింది మంచిర్యాలలో. అప్పుడు లాఠీ చార్జ్ కూడా జరిగింది. అంత అంటే నా మీద కాదండి, పబ్లిక్ మీద. సో అంత గ్రాండ్గా మేము మంచిర్యాలలో ఆ షోరూమ్ని ఇనాగ్రేట్ చేయడం జరిగింది. సో అదే ప్రేమ అట్లనే కంటిన్యూ అవుతూ ఇన్నేళ్ళుగా ఒక రోజు కూడా మాట్లాడుకోకుండా ఉండం మేము. Vasu నాకు కానీ, నేను Vasu కానీ, మేము మామ మామ అని పిలుచుకుంటూ ఉంటాం. సో ఆయనలో ఉన్నది ఏంటంటే పెయింటింగ్ ప్రతిభ కాకుండా అందరినీ ప్రేమతో తన బిడ్డల్లాగా, పెద్దవాళ్ళనైతే తన తల్లిదండ్రుల్లాగా, చిన్నవాళ్ళైతే తన తమ్ముళ్ళలాగా, సో సేమ్ ఏజ్ గ్రూప్ అయితే తన సొంత అన్నలాగా అట్లా భావించి వ్యక్తిత్వం ఆయనది. సో అలాంటి మంచి వ్యక్తిత్వానికి మంచి మనసు, మంచి కొడుకులు, ఇద్దరు కొడుకులు, మంచి భార్య, మంచి తల్లిదండ్రులు, సో మంచి స్నేహితులు అందరూ ఉండడం నిజంగా ఆయన మంచితనానికి అది క్రెడిట్ పోతుంది. మా మంచితనం కంటే ఆయన మంచితనం అంత ఉంది కాబట్టి ఈరోజు ఇప్పుడు సీతక్క గారు వచ్చారు, మినిస్టర్. ఆవిడ అంత బిజీలో, అంత బిజీ స్కెడ్యూల్లో కూడా ఇక్కడికి వచ్చి, ఇంత ట్రాఫిక్లో కూడా ఆవిడ వచ్చి ఇనాగ్రేట్ చేయడం కానీ, మరి అలాగే ఎక్స్ స్పీకర్ గారు ఆయన రావడం, మధుసూదనాచారి గారు రావడం, సో ఇట్లా ఎంతోమంది రావడం అనేది చాలా గ్రేట్. ఎందుకంటే ఆయన మంచితనానికే మేమందరము, అంటే ఆయన మంచితనమే మమ్మల్ని ఇక్కడికి రప్పించడం జరిగిందనమాట. సో ఏదేమైనా మంచితనం, కృషి, కష్టం, కష్టపడే తత్వం ఉన్న వాళ్ళు ఎన్నటికైనా జీవితంలో ముందుకు దూసుకుపోతారు. సో ఎంతోమందిని చూశాను అలా.